వైఎస్ఆర్సీపీ హయాంలో నియమితులైనటువంటి చాలామంది ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఇంకా ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కొనసాగుతున్నారు. ఇప్పుడు తాజాగా ఆ విధంగా బయటపడినటువంటి ఒక పేరు గడ్డం ఉమా అనేటువంటి మహిళ. ఆవిడ చాలా కాలంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. ఆవిడ్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇరవై ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ మెంబర్గా నియమించారు. అప్పటి నుంచి కొనసాగుతోంది. ఆ తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం జూన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆవిడ కొనసాగుతోంది. అంతకుముందు గజ్జల లక్ష్మి అనే ఆవిడ కూడా ఆవిడ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త. ఆవిడ అంతకుముందు మెంబర్గా నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత ఆవిడనే మహిళా కమిషన్ చైర్పర్సన్గా కూడా నియమించారు. దాని మీద చాలా గొడవ అయిన తర్వాత ఆవిడ ప్రభుత్వం మీదనే నేరుగా విమర్శలు మొదలుపెట్టిన తర్వాత అప్పుడు కళ్ళు తెరుచుకొని కూటమి ప్రభుత్వం ఆవిడ్ని పదవి నుంచి తొలగించింది మొన్న సెప్టెంబర్లో. అది కూడా అదేవిధంగా మహిళా కమిషన్లో మెంబర్స్ కూడా ఉంటారు, ఆరుగురు మెంబర్స్ ఉంటారు. ఈ ఆరుగురు మెంబర్స్లో కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వాళ్ళు ఇప్పటికీ కొనసాగుతున్నారు అని చెప్పి వాళ్లే స్వయంగా ఎక్స్లో చేసుకున్న పోస్టులను బట్టి అర్థమవుతోంది. తాజాగా ఒక ఫోటో వచ్చింది ఎక్స్లో. ఇది తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎవరో దాన్ని పెట్టి ఈవిడ ఇంకా కొనసాగుతున్నారా ఏపీ మహిళా కమిషన్లో అని చెప్పి రాశారు. అది నిజమా కాదా అని చెప్పి నేను రివర్స్ చెక్ చేశాను ఆ ఫోటోతోటి. సో అది ఎక్కడ ఉన్నదంటే ఉమా గడ్డం గారి ఎక్స్ అకౌంట్లో ఉంది. అసలు ఈవిడ ఇంకా కొనసాగుతుందా లేదా అనేది కూడా మనకు తెలియదు. ఇక్కడ దాన్ని క్రాస్ చెక్ చేయడానికి చాలా వెతకాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ పాయింట్, ఏపీ మహిళా కమిషన్ పేరుతోటి ఒక్క వెబ్సైట్ కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏపీ మహిళా కమిషన్ అనేది ఒక విభాగం, పెద్ద పోస్టులు ఉన్నాయి దానికి, ఒక చైర్పర్సను, ఆరుగురు మెంబర్సు, అదొక వ్యవస్థ. కానీ దానికి వెబ్సైట్ లేదు. ఎంత వెతికినా కూడా దానికి సంబంధించిన వెబ్సైట్ ఏమీ దొరకలేదు. కానీ Telangana state commission for women అని చెప్పి తెలంగాణకు చెందినటువంటి విమెన్స్ కమిషన్ వెబ్సైట్ మాత్రం దొరికింది. ఇక జాతీయ స్థాయిలో నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ అని ఉంటుంది. అందులో అన్ని స్టేట్ కమిషన్ల లిస్టులు ఉంటాయి, ఎవరెవరు చైర్పర్సన్గా ఉన్నారు, ఎవరు మెంబర్స్గా ఉన్నారు అని. అందులో చెక్ చేస్తే అందులో ఇప్పటికీ కూడా కొన్ని చోట్లేమో అంతకుముందే కమిషనర్ రిజైన్ చేసినటువంటి వాసిరెడ్డి పద్మగారి పేరు, ఆ తర్వాత చాలా చోట్ల గజ్జల లక్ష్మి గారి పేరు ఉన్నది. వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు లేరు. పద్మగారు రిజైన్ చేశారు, లక్ష్మి గారిని కొత్త ప్రభుత్వం తొలగించింది. Even national commission for women వెబ్సైట్లో కూడా ఇంతవరకు అప్డేట్ చేయలేదన్నమాట తాజా సమాచారాన్ని. కాబట్టి అధికారికంగా ఈవిడ ఇంకా మెంబర్గా కొనసాగుతుందా లేదా అనే విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఒకటే ఒక్క ఆధారం మిగిలింది. అదేంటంటే ఆవిడ సోషల్ మీడియా అకౌంట్స్, ఎక్స్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, సో వాటిని చెక్ చేస్తే అందులో ఎక్స్లో ఏమనుంది? Uma Geddam member A P state commission for women అని ఉంది. దాన్ని బట్టి ఓకే ఈవిడ ఇంకా కొనసాగుతోంది అని మనం రూఢి చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఆవిడ ఒక పోస్ట్ చేసింది నిన్న సాయంత్రమో మొన్నో. అందులో క్లియర్గా ఆవిడ విజయనగరం జిల్లాలో నేను అక్కడ కొన్ని ఆఫీసులకు వెళ్ళి అక్కడ రివ్యూ చేశాను అని చెప్పి రాసుకున్నారు. దానికి సంబంధించి ఫోటోలు కూడా వేసుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు బయటకు వచ్చిన ఈ ఫోటో కూడా ఇందులో ఒకటి. సో దీన్ని బట్టి ఈవిడ ఏపీ ఉమెన్స్ కమిషన్లో కొనసాగుతున్నారు యాజ్ మెంబర్ అని అర్థమవుతోంది. అంటే కూటమి ప్రభుత్వం ఆవిడని ఇంకా కొనసాగిస్తున్నారన్నమాట. నా ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, గత ప్రభుత్వంలో రకరకాల పదవుల్లో నామినేట్ అయిన వాళ్ళందరినీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేయాలా? అది కరెక్టేనా? మామూలుగా అయితే ఈ నామినేటెడ్ పదవుల్లో ఎవరినైతే నియమిస్తారో అందులో గనక ప్రొఫెషనల్ ఎక్స్పర్టీస్ అంటే వృత్తిపరంగా నైపుణ్యం ఉన్నది అని భావించి తీసుకున్న వాళ్ళని తొలగించాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏ పార్టీతోటి ప్రత్యేకమైన అనుబంధం లేని వాళ్ళు, లేకపోతే పబ్లిక్గా మేము ఫలానా పార్టీ కార్యకర్త, ఫలానా నాయకుడి ఫాలోవర్సం అని చెప్పుకోని వాళ్ళు అయితే వాళ్ళని కొనసాగించవచ్చు. ఎందుకంటే వాళ్ళ ప్రొఫెషనల్ కాంపిటెన్స్ మీద ఆధారపడి వాళ్ళకి ఆ పదవి ఇచ్చారు కాబట్టి ఆ పదవికి వాళ్ళు న్యాయం చేస్తారు అనే అభిప్రాయం కలుగుతుంది అప్పుడు ఎవరికైనా. అట్లా కాకుండా ఇప్పుడు ఉమా గెడ్డం లాంటి వారు వాళ్ళు ఏమని రాసుకుంటున్నారు? అసలు ఆవిడని అపాయింట్ చేసినప్పుడే వచ్చిన వార్తలు ఏమిటి? సీఎం జగన్ వీరాభిమానికి కీలక పదవి అని. సరే, అది పక్కన పెట్టండి, పత్రికల వాళ్ళు ఏది పడితే అది రాసుకోవచ్చు. ఆవిడేం చెప్పుకుంటున్నారు తన గురించి తాను అనేది కూడా ఇంపార్టెంట్. ఆవిడ సోషల్ మీడియా అకౌంట్లో ఎక్స్ తీసుకుంటే అందులో ఆవిడ పెట్టుకున్నటువంటి ఇమేజ్ ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉన్న ఫోటో. మామూలుగా ఆవిడ తన వ్యక్తిగత హోదాలో జగన్మోహన్ రెడ్డి గారితోనైనా, రాజశేఖర రెడ్డి గారితోనైనా, మరెవరితోనైనా ఫోటోలు పెట్టుకోవచ్చు. ఆవిడ కంప్లీట్ అధికారం ఉంది, అది ఆవిడ వ్యక్తిగత స్వేచ్ఛ, అది ఆవిడ ఇష్ట ఇష్టాలు. కానీ member A P state commission for women అని రాసుకున్న తర్వాత న్యూట్రల్గా ఉన్నట్టు కనీసం కనిపించాలి. నేను పార్టీలతో సంబంధం లేకుండా ఏ మహిళలకి అవసరం వచ్చినా కూడా అటెండ్ అవుతాను, ఏ మహిళలకు అన్యాయం జరిగినా కూడా ప్రభుత్వం తరఫున సహాయం చేస్తాను అనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వాలి. మీరు ఎప్పుడైతే మీ అకౌంట్లో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉన్న ఫోటో పెట్టుకున్నారో అప్పుడు దానికి అర్థం ఏంటి? మీరు ఈ పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి వేరే పార్టీలకు చెందిన వాళ్ళు ఎవరైనా కూడా అవసరార్థం మీ దగ్గరకు వస్తే మీరు సహాయం చేయరు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. తర్వాత ఆవిడ ఎక్స్ అకౌంట్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో కూడా వైఎస్ఆర్, వైఎస్జే ఇట్లా పెట్టుకున్నారు. అంటే నాకు వాళ్ళు చాలా ఇంపార్టెంట్ పీపుల్ అని జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అందరూ, which is also okay, ఆవిడ పర్సనల్ ఇష్ట ఇష్టాలు అవి. అయితే ఏపీ ఉమెన్స్ కమిషన్లో మెంబర్గా ఉంటూ మెంబర్ అని చెప్పి రాసుకొని దాని పక్కనే వైఎస్జే, వైఎస్ఆర్ అని చెప్పి రాసుకోవడం, అకౌంట్లో కూడా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి యాక్టివిటీసు లేక వాళ్ళకి సంబంధించిన ట్వీట్లు చేయడం, ఇట్లాంటివి చేస్తోంది ఆవిడ. అంటే ఆవిడ తన వైఎస్ఆర్సీపీ అసోసియేషన్ని even as member of A P women's commission disown చేసుకోవట్లా, డిస్అసోసియేట్ చేసుకోవట్లా. ఆవిడకి చాలా అభిమానం ఉండొచ్చు ఆ పార్టీ పట్ల, తప్పేమీ లేదు. అట్లా ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆవిడ తనంత తానే రిజైన్ చేయాలి. ఆవిడ చేయలేదు, ఆవిడ కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం ఏం చేస్తోంది? ఎందుకు ప్రభుత్వంలో వీళ్ళెవరికీ పట్టలేదు? ఆవిడంత స్పష్టంగా నేను ఫలానా పార్టీ ఫాలోయర్ని, ఫలానా పార్టీ నాయకుడు నా నాయకుడు అని చెప్పి ఆ పక్కనే నేను member A P state women's commission అని చెప్పి రాసుకుంటుంటే అది ఇంప్రాపర్. గవర్నమెంట్లో ఒక నామినేటెడ్ పదవిని స్వీకరించిన తర్వాత ఉండాల్సిన స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పి గ్రహించకపోవడం ఏంటి అంటే, కూటమి ప్రభుత్వంలో మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఎవరెక్కడున్నారు, ఎవరేం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, గత ప్రభుత్వంలో నియమితులైన వాళ్ళల్లో మంచి వాళ్ళు ఎవరు, ఓన్లీ పార్టీ అభిమానులుగా మాత్రమే పదవులు పొందిన వాళ్ళు ఎవరు, నిజంగా ఆ పదవికి న్యాయం చేసేవాళ్ళు ఎవరు, పార్టీ పేరుతో మాత్రమే పదవులు తెచ్చుకున్న వాళ్ళు ఎవరు అని చూసేటువంటి యంత్రాంగమే లేదు. అందువల్ల ఇటువంటివన్నీ కొనసాగుతున్నాయి. ఏపీ స్టేట్ ఉమెన్స్ కమిషన్లో మెంబర్ అనే పదవి చాలా పెద్ద పదవి కాకపోవచ్చు, కానీ ఇదొక ఉదాహరణ ఏ విధంగా కూటమి ప్రభుత్వంలో పైనుంచి కింద వరకు గత ప్రభుత్వంలో నియమితులైనటువంటి వ్యక్తులు వాళ్ళు వైఎస్ఆర్సీపీ సభ్యులుగానో కార్యకర్తలుగానో అభిమానులుగానో మాత్రమే పదవులు తెచ్చుకున్న వాళ్ళు ఇంకా కొనసాగుతున్నారు, వాళ్ళ వల్ల ఆయా వ్యవస్థలకు నష్టం జరుగుతుంది అనే విషయాన్ని పట్టించుకునేటువంటి నాథుడే ఈ కూటమి ప్రభుత్వంలో, మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో లేరు అని మరొకసారి అర్థమవుతోంది.